వాళ్ళు వస్తారనుకుంటే వాళ్ళు రాలేదు, వీళ్ళు వస్తారనుకుంటే వీళ్ళు రాలేదు. చివరికి వచ్చేదెవరు అంటే ఆ రెండు ప్రాజెక్టులు. ఆ రెండు ప్రాజెక్టులోనూ యాక్టర్స్ పరంగా పాజిటివ్ వైపు ఉంది, మరి కెప్టెన్ల పరంగా హిట్ కావాలి. ఘాటి వర్సెస్ మద్రాసి గురించి జరుగుతున్న ఈ డిస్కషన్ సెప్టెంబర్ ఐదు వరకు కంటిన్యూ అవుతుంది.
లేడీ లక్ అనే పేరు బాగానే ఉంది అనుష్కకి. Miss Shetty mister Polishetty hit తర్వాత ఆమె ఘాటి కోసం వెయిట్ చేస్తున్నారు. స్క్రీన్స్ మీద ఆమె ఇంటెన్స్ పర్ఫార్మెన్స్ కి జనాలు ఫిదా కావడం ఖాయమంటున్నారు మేకర్స్. ఘాటి ఇప్పుడు అనుష్కకి మాత్రమే కాదు, అటు క్రిష్కి కూడా చాలా కీలకం. ఎలాగైనా ఘాటీతో బంపర్ హిట్ అందుకోవాలి క్రిష్. ఈ movie result next cinema openings మీద రిఫ్లెక్ట్ అయ్యే అవకాశాలు పుష్కలంగా ఉంటాయి కాబట్టి సక్సెస్ ఖచ్చితంగా కావాల్సిందే. సెప్టెంబర్ ఐదున మద్రాసీతో వస్తున్నారు శివకార్తికేయన్. ఆల్రెడీ అమరన్ సక్సెస్ మీదున్నారు శివ. నెక్స్ట్ మురుగదాస్తో మద్రాసీ రిలీజ్ కి రెడీ. ఈ సినిమా సక్సెస్ శివకార్తికేయన్ కి మాత్రమే కాదు, మురుగదాస్ కి కూడా అత్యంత కీలకం. ఈ సక్సెస్ మీదే కెప్టెన్ ఫ్యూచర్ డిపెండ్ అయి ఉందన్నది డిస్కషన్లో ఉన్న టాపిక్.